దయచేసి తలలు వంచి కళ్ళు మూయండి, ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడా, జీవాధిపతి, స్తోత్రం చెల్లిస్తున్నాము నాయన. ఉదయకాల సమయంలో మీ సముఖమందు మేము చేరి మిమ్మల్ని స్తుతించి ఆరాధించడానికి సహాయము చేసి ఉన్నారు. ఈ సమయంలో తండ్రి, శ్రేష్టమైన దేవుని వాక్యమును వినుచుండగా నాతో మాతో మీరు మాట్లాడండి. ఈ దినమంతయు కావాల్సినటువంటి అపారమైన నీ కృపను దయచేయండి. కృపగలిగినటువంటి మాటలు మీరు మా జీవితంలో నీరు కట్టి ఫలింపు చేసి మహిమ పొందుకోమని యేసు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో కూడి ఉన్న మీకు అందరికీ ప్రేమపూర్వకమైన వందనములు. అందరికీ వందనములు, దేవునికి స్తోత్రములు. పరిశుద్ధ గ్రంథములో దేవుని వాక్యమును మనము ధ్యానించుకుందాం. యెషయా గ్రంథము 43వ అధ్యాయము 5వ వచనము. భయపడకుము, నేను నీకు తోడై ఉన్నాను, తూర్పు నుండి నీ సంతానమును తెప్పించెదను, పడమటి నుండి నిన్ను సమకూర్చి రప్పించెదను. ఆమేన్. ప్రియమైన వాళ్ళారా, ఈ రోజున ప్రభు మనకిస్తున్నటువంటి ఒక చక్కటి శ్రేష్టమైన మాట. ఆ మాట ఏమిటంటే, భయపడకుము, నేను నీకు తోడై ఉన్నాను అని ప్రభు చెప్తున్నారు. మనము అనేక విషయముల కొరకు భయపడుతూ ఉంటామండి. కుటుంబంలో కలిగేటువంటి చిన్న చిన్న కలహాలకు, సమాజంలో మనం బ్రతుకుతూ ఉన్నప్పుడు, ఆ బ్రతికినప్పుడు అనేకుల ద్వారా మనకు కాస్త భయము కలుగుతుంది. ఆ భయము ద్వారా ఏమవుతుందంటే, నా కుటుంబం ఎక్కడ రోడ్డు మీదకి వస్తుందో, నాకున్నటువంటి సమాజంలో నాకున్నటువంటి గౌరవము ఎక్కడ కోల్పోతానో అనేటువంటి ఒక భయము అనేది ప్రతి మనిషిలో వెంటాడుతూ వేధిస్తూ ఉంటుంది. అయితే ఈ రోజున నువ్వు దేనికి భయపడుతున్నావో ప్రభు అంటున్నారు, నువ్వు భయపడకుము, నేను నీకు తోడై ఉన్నాను. దేవునికి మహిమ కలుగును గాక. ఆయన మనకు తోడై ఉన్నాడు కనుక మనం దేనికి కూడా భయపడకూడదండి. కొందరు కొన్ని సమస్యలకు భయపడుతూ ఉంటారు, మరికొందరు వారికి ఉన్నటువంటి రోగములకు భయపడుతూ ఉంటారు. ఆ రోగము వలన మనిషి జీవితంలో నెమ్మది అనేది కలగదండి. నెమ్మది కలగనప్పుడు వారి జీవితంలో సంతోషము అనేది కరువైపోతుంది. ఈ రోజున నీవు ఎలా నడిపించబడుతున్నావో, దేనికి భయపడుతున్నావో, ఏ కలవరానికి భయపడుతున్నావో, ఏ భయాందోళన మధ్య నువ్వు నడిపించబడుతూ భయపడుతున్నావో, నువ్వు దేనికి భయపడవద్దు, నా ప్రభు నీకు తోడై ఉన్నారు. అయితే భయపడక మనము ఎలా ఉండాలంటే ధైర్యం కలిగి ఉండాలి, విశ్వాస జీవితంలో కట్టబడాలి. అనేకులు ఎదుట ఆశీర్వాదకరముగా ప్రభు మనల్ని నిలపాలి అంటే ఆయన మనకు తోడై ఉండాలి. ఆయన మనకు తోడై ఉంటే మన జీవితంలో ఏది కూడా కొరత కొదువ ఉండదండి. ఫర్ ఎగ్జాంపుల్ మీకు ఇంకా అర్థమవుతుంది చెప్తాను. ఒక తండ్రికి ఒక కుమార్తె ఉందండి. ఆ కుమార్తె గురించి బైబిల్ గ్రంథంలో ఏమని రాయబడిందంటే, ఆ కుమార్తె అంట తీవ్రమైనటువంటి అనారోగ్యముతో చావునకు దగ్గరలో, మరణానికి దగ్గరలో, మరణకరమైనటువంటి అనుభవం నడిపించబడుతూ ఉందండి. ఆ తండ్రికి ఏమాత్రం కూడా సంతోషము లేదండి. ఆ తండ్రికి మాత్రము కూడా ధైర్యము అనేది అతడు పూర్తిగా కోల్పోయాడు. ఎంతమంది వైద్యుల దగ్గర చూపించినా నా బిడ్డకు బాగా కాలేదు, ఎంతోమంది చూపించినా కూడా నా బిడ్డకు స్వస్థపరచబడలేదు అని చెప్పి బాధపడుతూ ఒక రోజున ప్రభు అయిన యేసు క్రీస్తు వారి చెంతకు నేను నా కుమార్తె నిమిత్తం వెళితే నా కుమార్తెను ఆయన మాత్రమే బాగు చేస్తాడు, ఆయన సమస్తము చేయగల దేవుడు అని చెప్పి ఆ తండ్రి ఆలోచించుకొని మొత్తానికి తన కుమార్తె విషయమై ప్రభు దగ్గరికి వెళ్ళాడండి. అడుగుతాడయ్యా, నా కుమార్తె ప్రాణాపాయ స్థితిలో ఉన్నది, మీరు వచ్చి ప్రార్థన చేస్తే నా కుమార్తె బ్రతుకుతుంది అని చెప్పాడండి. ఆ సమస్య అనేది ఆ ఇంటి వారికి, ఆ తండ్రికి మాత్రమే తెలుసు. కానీ ప్రభు దాన్ని అనేకులకు తెలియపరచబడి నిమిత్తము, ఆ కార్యము జరగాలంటే అనేకులకు తెలియబడి నిమిత్తము ఆయన మౌనంగా ఉన్నాడండి. మరలా అడుగుతాడు తండ్రి, అయ్యా నా కుమార్తె చావు బతుకు మధ్యలో ఉన్నది, మీరు వచ్చి ప్రార్థన చేయాలి అని చెప్తే యేసు ప్రభుల వారు ఏమాత్రం కూడా ఆయన స్పందించలేదండి. ఇంతలో కొంతమంది పెద్దలు ఈ ఈ ఈ యొక్క తండ్రి యొక్క ఇంటి దగ్గర నుంచి కొంతమంది పెద్దలు వచ్చి అంటారు, బోధకుని ఇబ్బంది పెట్టవద్దు, నీవు మనం వెళ్ళిపోదాంరా, నీ కుమార్తె చనిపోయింది. అంతవరకు నోరు మెదపనటువంటి యేసయ్య ఆ మాట ఎప్పుడైతే యేసయ్య చెవిలో పడిందో వెంటనే ఆ తండ్రితో అంటాడు, భయపడకుము అంటాడండి. అంటే నీవు భయపడవద్దు, నీవు నమ్మిక ఉంచుము, don't fear అని చెప్పాడండి. ఎప్పుడైతే ఆ మాట చెప్పాడో ఆ పెద్దలైతే ఆశ్చర్యపోతున్నారు. ఇది ఎలా సాధ్యమయ్యా, చనిపోయిందయ్యా పాప, ఎలా బ్రతుకుతుందయ్యా అని చెప్తే యేసయ్య ఆ తండ్రితో అంటాడు, నీవు భయపడవద్దు, నమ్మిక మాత్రం ఉంచుమన్నాడండి. యేసయ్య తర్వాత ఆ తండ్రి ఆ పెద్దలు ఆ ఊరికి వెళ్తే ఆ ఊరు జనమంతా అక్కడే గుమికూడున్నారండి.
అందరూ ఆ పాప చనిపోయింది చనిపోయిందని చెప్పి బాధపడుతూ ఉంటే యేసయ్య మాత్రము ఆ పాప చనిపోలేదు, నీ కుమార్తె చనిపోలేదు, నిద్రిస్తుందని చెప్పి తన గదిలోకి వెళ్ళి చనిపోయినటువంటి తన కుమార్తెను తలీతాకుమి అన్నాడండి. అంటే చిన్నదానా లే అని చెప్పాడు. వెంటనే ఆ చిన్నది లేచి కూర్చొని నడవసాగినది. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రియులారా, మన జీవితంలో ఏ రోగమున్నా, ఏ కలవరమున్నా, ఏ అపాయమున్నా, ఏ ఇబ్బంది ఉన్నా దేనికి కూడా మనము భయపడకూడదు. మన ప్రభు మనకు తోడే ఉన్నారు. ఒకవేళ రోగమా, ఒకవేళ బలహీనత, ఒకవేళ ఇబ్బందా, నువ్వు దేనికి భయపడవద్దు. ప్రభు నీకు తోడే ఉన్నారు. ఈరోజు నీ జీవితంలో కార్యం జరగకపోవచ్చు, కానీ ఒక క్షణం ఉంటుంది, ఒక దినం ఉంటుంది, ఒక రోజు ఉంటుంది. ఆ రోజున అనేకులు తెలుసుకునే విధముగా, అనేకులు ఆశ్చర్యపోయే విధముగా నా ప్రభు నీ జీవితంలో తన కార్యము చేయగలిగిన వాడండి. వెంటనే ఆ చిన్న కుమార్తె లేచి నడవసాగినది. ప్రియులారా, ఎప్పుడైతే నడిచినదో ఆ తండ్రికి చెప్పలేనంత ఆనందం కలిగిందండి. ఆ కుటుంబము, ఆ ఊరి ప్రజలు దేవుని కార్యములు గూర్చి ఆశ్చర్యపోయి ఉన్నారు. ఈ రోజున నీ జీవితంలో కూడా ప్రభు ఎటువంటి కార్యము చేయాలని ఆశపడుతున్నావో నీవు మొదట యేసయ్య మీద నమ్మిక ఉంచుము. ఆయన మాత్రమే నీ జీవితంలో తన మహిమగల కార్యాలు చేయగలిగిన వాడు. దేవునికి మహిమ కలుగునుగాక. గనుక ఈ రోజు నన్ను ప్రార్థన చేసుకునుము, దేనికి భయపడవద్దు, నువ్వు ధైర్యముగా ఉండుము. నిత్యము నా యేసయ్య నీకు తోడై నిలిచి నీ జీవితంలో అనేకుల ఎదుట గొప్ప కార్యాన్ని ఆ తండ్రి ఎడల, తన కుమార్తె ఎడల, తన కుటుంబం ఎడల ప్రభు జరిగించినట్లుగా నీ జీవితంలో కూడా నా ప్రభు జరిగించగలిగిన వాడు. కనుక ఈరోజు నీవు దేనికి కూడా భయపడవద్దు. ఒక కార్యము జరుగుతుంది. ఆ కార్యం నీ జీవితంలో జరగాలంటే నీవు యేసయ్య మీద నమ్మిక ఉంచాలండి. మనుషుల మీద కాదు, దేవుని మీద నువ్వు నమ్మిక ఉంచుము. నా ప్రభు నిశ్చయముగా నీ నమ్మిక చొప్పున, నీ యొక్క ఉద్దేశము చొప్పున, నీ యొక్క ఆలోచన చొప్పున నా ప్రభు నీ జీవితంలో తన కార్యము జరిగిస్తారు. అందుకే ప్రభు ఏమంటున్నారంటే, నువ్వు భయపడవద్దు, నువ్వు ధైర్యంగా ఉండు. నువ్వు ఎప్పుడైతే ధైర్యంగా ఉంటావో అప్పుడు నీ జీవితంలో ప్రభు గొప్ప కార్యాలు జరిగిస్తాడండి. అందుకే వాక్యం ఉంటుంది, భయపడకుము, నేను నీకు తోడై ఉన్నాను. స్వస్థత నిమిత్తమై అనారోగ్యం చేత బాధపడుతున్నావా?
ఆ అనారోగ్యం నుంచి విడుదల కలగాలంటే ప్రభు మాత్రమేనండి. ఎన్ని మందులు వాడినా ప్రయోజనం ఉండదండి. కానీ యేసయ్య గనక నిన్ను అలా ముడితే, నిన్ను అలా తాకితే ఆ స్వస్థత అనేది నీకు సంపూర్ణముగా నయమైపోతుంది. ఎప్పుడైతే నయమైపోతుందో నీ జీవితంలో ఉన్నటువంటి ప్రతి అనారోగ్యము నా ప్రభు తొలగించి నీ జీవితంలో మేలు చేయగలిగిన వాడు. చూడండి, ఆ కుటుంబస్తుల గురించి ఆ తండ్రికి మాత్రమే తెలుసు ఆ బాధ ఏంటిదో. కానీ ప్రభు దగ్గరికి వెళితే, ప్రభు మీద నమ్మిక ఉంచితే, ప్రభు ఏం చేశాడు? ఆ కార్యము అనేది ప్రపంచం మొత్తానికి తెలియాలని, అనేకులకు తెలియాలని యేసయ్య అక్కడికి వెళ్ళాడండి. అక్కడికి వెళితే ఆ కుటుంబస్తుల ద్వారా అనేకులకు తెలియపరచబడింది. నీ జీవితంలో ఉన్నటువంటి ఏ కలవరమైనా, ఏ రోగమైనా, ఏ ఇబ్బంది అయినా నీ ఒక్కడివే, నీ కుటుంబమే సఫర్ అయిపోతున్నారేమో. నువ్వు దేనికి సఫర్ కావద్దు, ప్రభు నీకు తోడై ఉన్నారు. నీవు జీవితంలో జరిగేటువంటి కార్యము ప్రపంచం మొత్తం తెలుసుకుంటారు, నీ కుటుంబస్తులు అందరూ తెలుసుకుంటారు, నీ ఊర్లో ఉన్నటువంటి నీ ఊర్లో ఉన్న వారందరూ తెలుసుకుంటారు, మీ గ్రామం అంతా తెలుసుకుంటుంది. నిన్ను అవమానపరిచిన వారు, నిన్ను హేళన చేసిన వారు, నిన్ను దూషించిన వారు, నిన్ను నిందించిన వారు, నువ్వు చెడ్డవాడవని, నీ పేరు చెడ్డదని చెప్పి నిన్ను కొట్టివేసిన వారు సైతము నిన్ను గూర్చి తెలుసుకుంటారు. ఎందుకని అంటే నీవు దేవుని మీద నమ్మిక ఉంచి ఉన్నావని, నీ ద్వారా దేవాది దేవుడు ఒక మహత్కార్యం చేయాలని ఆయన కోరుకుంటున్నాడు. నిశ్చయముగా నా ప్రభు నీ జీవితంలో ఇటువంటి మహత్తైనటువంటి మహత్కార్యము జరిగించి అనేకుల ఎదుట గొప్ప దీవెనకరముగా నా ప్రభు నీ జీవితాన్ని మలచునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాము. ఒకవేళ నీ జీవితంలో ఎడ్యుకేషన్ జాక్ అనేటువంటి సహోదరుడు ప్రార్థనా విన్నపం కోరుతున్నాడు. అతనికి ప్రభుత్వ ఉద్యోగమును అలాగనే మంచి మ్యారేజ్ కొరకు పేరు చేయాలని, ప్రేయర్ చేయాలని కోరుతున్నాడు. అతని పేరు జక్కయ్య. గనుక ప్రార్థన చేద్దాం. జక్కయ్య కొరకు ప్రభు గొప్ప కార్యం జరిగించాలి, గవర్నమెంట్ ఉద్యోగాన్ని అనుగ్రహించాలి, మంచి మ్యారేజ్ని కూడా ప్రభు సిద్ధపరచులాగున ప్రార్థన చేద్దాము. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడా, జీవాధిపతి, స్తోత్రం చెల్లిస్తున్నాము నాయన. తండ్రి, జక్కయ్య కొరకు ప్రార్థన చేస్తున్నాను ప్రభువా, ఉన్నతమైన నీ కృపనివ్వండి, గవర్నమెంట్ ఉద్యోగాన్ని మీరు అనుగ్రహించండి ప్రభువా. అతని చదువుతున్నటువంటి గొప్ప ఉద్యోగాన్ని నాయన మీరు దయచేయండి నాయన. గవర్నమెంట్ అధికారులు మీరు దర్శించండి ప్రభువా, మేలు చేయమని ప్రార్థన చేస్తున్నాను తండ్రి. అతడు పొందినటువంటి అనేకమైనటువంటి బాధల కంటే నీ ద్వారా కలిగేటువంటి గొప్ప మేలు అతని జీవితంలో మీరు అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నానయ్యా. నీకు స్తోత్రము నాయన.
నా తండ్రి అతనికి నాయన మీ చిత్తానుసారముగా మీ చిత్తానుసారమైనటువంటి వివాహమును మీరు జరిగించండి నాయన. ఆ కుటుంబానికి మీరు తోడే నిలిచి ఉండండి. అతని జీవితంలో గొప్ప కార్యము జరిగించి మహిమ పొందుకోమని యేసు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమెన్. జక్కయ్య గారి జీవితంలో ప్రభు గొప్ప కార్యమును జరిగించినందుకు స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. ఈ రోజున చాలామంది అనారోగ్యం చేత బాధపడుతున్నారు. అనారోగ్యం చేత బాధపడుతున్నటువంటి ప్రతి ఒక్కరిని ప్రభు ముట్టి స్వస్థపరిచి ప్రభు నిశ్చయముగా ఆరోగ్యము దయచినట్లుగా ప్రభు స్వస్థపరిచినట్లుగా అనారోగ్యం చేత బాధపడుతున్నటువంటి ప్రతి వారిని వారందరినీ ప్రభు ముట్టి స్వస్థపరచులాగిన ప్రార్థన చేద్దాము. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడా, స్తోత్రం చెల్లిస్తున్నాము నాయన. ఎవరైతే అనారోగ్యం చేత బాధపడుతున్నారో వారందరికీ స్వస్థతనివ్వండి, ఆరోగ్యము దయచేయండి ప్రభువానికి స్తోత్రము నాయన. నా తండ్రి, అనేక మంది నాయన రోగులుగా పీడించబడుతూ, బాధించబడుతూ, వేధించబడుతూ తండ్రి ఎంతోమంది హాస్పిటల్లో కూడా వారు బాధపడుతుండగా వారందరికీ గొప్ప విడుదల కలుగు చేయండి నాయన. నా తండ్రి, నీ బిడ్డలకు కూడా ఉన్నటువంటి సమస్త బలహీనత నుంచి విడుదల కలుగు చేయండి. మీరు మేలు చేసి మహిమ పొందుకోమని యేసు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమెన్. అనారోగ్యం చేత బాధపడుతున్నటువంటి ప్రతి ఒక్కరిని ప్రభు జ్ఞాపకం చేసుకొని స్వస్థతనిచ్చినటువంటి యేసయ్యకు స్తోత్రం, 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 స్తోత్రం. అలాగనే ప్రార్థన చేద్దాము. దైవ సేవకులందరి యొక్క క్షేమము కొరకు, ఆరోగ్యము కొరకు ప్రతి దైవజనుడు వారు ఉన్నటువంటి ప్రాంతములో అనేక మంది ప్రజలను రక్షించి దేవుని రాజ్యానికి సిద్ధపరచులాగున ప్రార్థన చేద్దాము. స్తోత్రం, స్తోత్రం. పరిశుద్ధుడా, ప్రేమస్వరూపి, స్తోత్రం చెల్లిస్తున్నాము నాయన. అనేక మంది దైవజనుల కొరకు ప్రార్థన చేస్తున్నాను తండ్రి. వారు ఉన్నటువంటి ప్రాంతంలో నాయన, వారు ఎక్కడైతే నిలిచి ఉన్నారో ఆ చుట్టుపక్కల ప్రాంతాలలో ఎందరైతే నశించిపోతున్నారో వారందరికీ రక్షణ కలుగు చేయండి. రక్షణ వస్త్రమును మీరు ధరింపు చేయండి నాయన. ఏ ఒక్కరూ నశించిపోకూడదు నాయన. ప్రతి వారును నాయన మీ రాజ్యమునకు సిద్ధపరచబడినట్లుగా ప్రతి దైవజనుడికి విశేషమైన నీ కృపనివ్వండి, నీ కాపుదలనివ్వండి, క్షేమాన్ని కలుగు చేయండి ప్రభువా. నిశ్చయముగా దైవజనుల పక్షాన మీరు నిలిచి కార్యములు జరిగించండి నాయన. వారికి ఆరోగ్యం ఇవ్వండి, మీరే సహాయము చేసి మహిమ పొందుకోమని యేసు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. నిశ్చయముగా దైవజనుల క్షేమము నిమిత్తమై దైవజనులకు ఆరోగ్యం ఇచ్చి వారు ఉన్నటువంటి ప్రాంతంలో అనేక మంది ప్రజలకు రక్షణను ప్రభు కలుగు చేసి అటువంటి రక్షణార్థమైనటువంటి జీవితాన్ని అనేక మంది ప్రజలు పొందిన నిమిత్తమై దైవజనులను బలపరిచి వాడుకున్నందుకు స్తోత్రం, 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 స్తోత్రం. ప్రార్థన చేసుకొని ముగించుకుందాము. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడా, జీవాధిపతి, స్తోత్రం చెల్లిస్తున్నాము నాయన. ఈ ఉదయకాల సమయంలో మీతో సహవాసము చేసినటువంటి భాగ్యాన్ని మీరు మాకు అనుగ్రహించి ఉన్నారయ్యా, నీకు స్తోత్రము నాయన. చక్కటి స్తుతి ద్వారా, స్తుతి యాగము ద్వారా మా స్తుతి అర్పణలన్నీ మీరు అంగీకరించి ఉన్నారు. అవును ఆమేనని మీరు కార్యములు జరిగించి ఉన్నారయ్యా, నీకు స్తోత్రము నాయన. నా తండ్రి, ఈ రోజున మీరు మాతో మాట్లాడినటువంటి ప్రతి మాట కొరకాయ స్తోత్రం. భయపడకుము, నేను నీకు తోడై ఉన్నాను అని మీరు మాకు దర్శించి మమ్మల్ని ధైర్యపరిచి మమ్మల్ని బలపరిచినటువంటి చక్కటి నీ మాటల కొరకాయ స్తోత్రములు చెల్లిస్తున్నాను ప్రభువా. నీ బిడ్డలు నాయన ఎవరైతే భయపడుతున్నారో వారికి ఉన్నటువంటి ప్రతి భయమును, ప్రతి కలవరమును మీరు తొలగించి ఉన్నారు. నీ బిడ్డల జీవితంలో గొప్ప మేలు చేసి ఉన్నారయ్యా, నీకు స్తోత్రము నాయన. నా తండ్రి, శ్రేష్టమైన ఆదరణకరమైన ధైర్యంతో కూడినటువంటి నా తండ్రి చక్కటి వాగ్దానమును మీరు మాకు అనుగ్రహించి ఉన్నారు. మీరు మాకు తోడే నిలిచి ఉన్నారని, మీరు మాకు తోడే నిలిచి ఉండగా మేము దేనికి భయపడకూడదని మీరు మాకు తెలియపరుచున్నారు. ఇటువంటి మాటలు ఈ రోజున మీరు మా జీవితంలో నీరు కట్టి ఫలింపు చేయండి. అలనాడు యాయీరు కుమార్తె మీరు బ్రతికించి అనేకుల మధ్యలో ఆ కుటుంబాన్ని మీరు ఏ విధంగా ఘనపరిచి ఉన్నారు, భయపడుతున్నటువంటి ప్రతి బిడ్డ జీవితంలో కూడా మీరు తోడే నిలిచి తండ్రి వారికి స్వస్థతనివ్వండి. వారు చేసినటువంటి చేతి పనులు మంచి వ్యాపారాన్ని కలుగు చేయండి. చేతి పనులు దీవించండి, కూలి పనులు దీవించండి. ఉద్యోగం లేక బాధపడుతున్న ప్రతి వారికి గొప్ప ఉద్యోగం దయచేసి ఘనపరిచి హెచ్చించి మహిమ పొందుకోమని యేసు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. మన ప్రభు అయిన యేసు క్రీస్తు వారి కృప, దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని సన్నిధి సహవాసము సకల పరిశుద్ధులకును కూడి ఉన్న మనకును ఆయన కృప సదాకాలము తోడే నడిపించునుగాక. ఆమేన్. Praise the Lord.